హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో ఒకటి ఊహించగలరా? ఏమిటంటే రాత్రి నిద్రలో ఉన్నప్పుడు మీ బెడ్ ఒక్కసారిగా లేవేట్ అవుతుండడం, గోడల మీద నుంచి రక్తం కారుతుండడం. అవును, ఇది ఒక సినిమా కథలా అనిపిస్తున్నా కానీ ఇది నిజంగా జరిగిన కథ. ఇది Amitavelli haunted house కథ. ఇక్కడ జరిగింది ఒకటి కాదు, రెండు కాదు, ఒక కుటుంబం మొత్తం హత్యకు గురయ్యారు. ఆ తర్వాత మరో కుటుంబం మీద దెయ్యాలుగా మారారు. అసలు ఇదంతా ఏంటి అని తెలుసుకోవాలనిపిస్తుంది కదా. ఇంటికి వచ్చిన వారిపై దెయ్యాలు అతిహాసాలు ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ మీకు వినడానికి చాలా బాగుంది కదూ. పదండి, అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. నైన్టీన్ సెవెంటీ ఫోర్, అది న్యూయార్క్లోని ఒక చిన్న టౌన్. దాని పేరు అమితవెల్లి. అది ఒక ప్రశాంత అర్ధరాత్రి. కానీ ఆ ఇంట్లో ఏం జరుగుతుందో ఎవరూ ఊహించలేరు. అక్కడ ఒక పీస్ఫుల్ లుకింగ్ హౌస్ ఉంది. దాని number one one two Ocean Avenue. It's looking like a dream house. కానీ ఆ ఇంట్లో జరిగిన ఘటనలు నైట్ మేర్స్ని కూడా మించిపోయేలా ఉన్నాయి. ఈ కథ రొనాల్డ్ డిఫో జూనియర్ అనే యువకుడితో మొదలవుతుంది. తన ఫ్యామిలీతో ఎంతో హ్యాపీగా ఉండేవాడు. కానీ అతను నవంబర్ పదమూడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అర్ధరాత్రి తన తండ్రి, తల్లి, ఇద్దరు అన్నలు మరియు ఇద్దరు అక్కల్ని తుపాకీతో కాల్చి చంపాడు. అసలు అలా ఎందుకు చేశాడు? ఒకవేళ ఆ ఇంట్లో అప్పటికే ఏదైనా సూపర్ న్యాచురల్ పవర్ ఏమైనా ఉండి ఉందా? అది కూడా వారు అంతా నిద్రలో ఉన్నప్పుడు హత్య చేయబడ్డారు. ఒక్కరు కూడా తప్పించుకోలేకపోయారు. ఆ తరువాత రొనాల్డ్ని పోలీసులు అరెస్ట్ చేసిన తరువాత అతను చెప్పిన మాటలు రక్తాన్ని గడ్డకట్టించేలా ఉన్నాయి. ఏమిటంటే he heard someone voice. ఏమిటంటే వాళ్ళని చంపమని ఎవరో తనకు చెప్పినట్లు వినిపించిందని పోలీసులకు తెలియజేశాడు. ఈ మర్డర్ తర్వాత ఆ ఇంటిని భయంకరంగా మూసివేశారు. ఒక సంవత్సరం తరువాత ఒక కుటుంబం లూయిట్ అనే ఫ్యామిలీ ఆ ఇంటిని కొనుగోలు చేశారు. ఆ ఫ్యామిలీలో మరియు హిలట్ ఇద్దరు మిడిల్ క్లాస్ కపుల్స్ ఉండేవాళ్ళు.
జార్జ్.
వాళ్ళతో పాటు ముగ్గురు పిల్లలు, మొత్తం ఐదుగురితో కొత్త జీవితం ప్రారంభించాలని అనుకున్నారు. వీళ్ళు కొన్న ఈ లగ్జరీ హౌస్ వాళ్లకు చీప్గా దొరకడంతో వాళ్ళకు ఒక బ్లెస్సింగ్లా అనిపించింది. కానీ వాళ్ళకు తెలియదు అది ఒక మొదటి కొన్ని రోజులు ఆ ఇంట్లో బాగానే జరిగాయి.
కర్స్ అని.
కానీ మూడో రోజు నుంచి ఒక్కొక్కటిగా అనూహ్యమైన ఘటనలు ప్రారంభమయ్యాయి.
జార్జ్కి ఎక్స్ట్రీమ్ కోల్డ్ అనిపించేది. కరెంటు ఉన్న, హీటర్ ఉన్న గదులు ఐస్ బాక్స్లా మారిపోయేవి. కుమార్తె అయిన ఖ్యాతి తను ఏదో వంటింట్లో స్ట్రేంజర్ సౌండ్స్ విన్నట్లు వాళ్ళ అమ్మకు చెప్పింది. పిల్లలు రూమ్స్లో వాల్ మీద కనిపించే బ్లడ్ లైక్ స్ట్రెయిన్స్ అయితే ఇంకో లెవెల్. ఒక రాత్రి ఖ్యాతి ఒక హారబుల్ డ్రీమ్లో నుంచి లేచింది. ఎవరో ఆమెని తలకిందులుగా లేపినట్లు, ఆమె గొంతుని గోటితో గీసినట్లు అనిపించిందని వాళ్ళ అమ్మతో చెప్పింది. తర్వాత మిర్రర్లో చూస్తున్నప్పుడు ఆమె మెడ మీద గోరుముద్దలు ఉన్నాయి. ఇంతలో జార్జ్ రోజురోజుకి మెంటల్లీ అన్స్టేబుల్ అవుతూ ఎప్పుడూ బేస్మెంట్లో కూర్చుంటూ వియర్డ్గా ప్రవర్తించేది. పిల్లలలో ఇంకొకరు మిస్సీ ఒక ఇమేజినరీ ఫ్రెండ్తో మాట్లాడుతుండేది. కానీ ఆమె చెప్పిన మాటలు మాత్రం భయంకరంగా ఉండేవి. Jody says we can play forever ever after we die అని. అసలు ఎవరు ఆ జోడీ అని అడిగితే పిగ్ లైక్ డెమోన్ ఎంటిటీ అంటూ చెప్పిన మెస్సీ మాటలు నమ్మలేకపోయారు. కానీ ఆమె డ్రా చేసిన డ్రాయింగ్స్లో ఆ రూపం ఎప్పుడూ గీస్తూ ఉండేది. ఇవన్నీ చూసి భయపడ్డ ఖ్యాతి ఒక క్యాథలిక్ ప్రైస్ట్ని పిలిచారు. అతను హౌస్ బ్లెస్సింగ్ చేస్తూ అప్స్టైర్స్ రూమ్లోకి వెళ్ళినప్పుడు అతనికి క్లియర్గా ఒక శబ్దం వినిపించింది. అదే గెట్ అవుట్.
Get out.
ఇప్పటి వరకు మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఒక లైక్, షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. తర్వాత ఆ ప్రైస్ట్ చెప్పాడు, I will never felt such evil presence in my life. ఈ ఇంట్లో జరిగే పారానార్మల్ యాక్టివిటీస్, గోడల మీద blood oozings, door slammings on their ones, floor smells, unknown footsteps ఇవన్నీ రోజు రోజుకి పెరిగిపోయాయి. జడ్జ్ ఒకరోజు చెప్పాడు, I woke up every night at exactly three fifteen A M. That's the time of the original murders. దీని గురించి పారానార్మల్ రీసెర్చర్స్ కూడా ఇదే సమయానికి నెగిటివ్ ఎనర్జీ స్పైక్ జరుగుతుందని చెప్పారు. అలా కొన్ని రోజుల తర్వాత Lorraine and Ed Warren, world famous demonologist, ఈ హాంటెడ్ హౌస్ని ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చారు. Yes, the same couple from Conjuring universe. వాళ్ళు ఫిజిక్స్ మీడియంతో పాటు హౌస్లోకి వెళ్ళారు. వాళ్ళు తీసుకున్న కొన్ని ఫోటోల్లో ఒకటి చాలా షాకింగ్గా ఉంది. ఒక స్టేర్ కేస్ దగ్గర ఒక చైల్డ్ లైక్ గోస్ట్ ఫేస్ కనిపించింది. ఆ సమయంలో ఆ ఇంట్లో కిడ్స్ ఎవరూ లేరు. ఇది అంతా చూస్తే కొంతమంది ఫేక్ స్టోరీలా అనిపించవచ్చు. కానీ ఈ ఎక్స్పీరియన్స్ మల్టిపుల్ విట్నెసెస్ కన్ఫర్మ్ చేసినట్లు సూపర్ న్యాచురల్ అపీరియన్స్ ఇవన్నీ అసలు ఫేక్ అయ్యేలా లేవు. లర్జ్ ఫ్యామిలీ ఆ ఇంట్లో ఇరవై ఎనిమిది రోజులు పూర్తయ్యే లోపల ఇంటిని శాశ్వతంగా వదిలేశారు. డాక్యుమెంట్స్, క్లాత్స్, ఫర్నిచర్ అన్నీ అక్కడే వదిలేసి అర్ధరాత్రి ఒకే ఒక్క కారులో పారిపోయారు. వాళ్ళు ఇయర్స్ తర్వాత డాక్యుమెంటరీలో "We don't care what people believe, we know what we see. That house was pure evil." ఈ కేసుపై అనేక డిబేట్స్ జరిగాయి. కొన్ని బుక్స్ దీన్ని ఎగ్జాగరేషన్ అంటాయి. కానీ మీరు రీసెర్చ్ చేస్తే చాలా కన్సిస్టెంట్ డీటెయిల్స్, అన్ఎక్స్ప్లెయిన్డ్ డేటా కనిపిస్తాయి. అక్కడికి వెళ్ళిన పారానార్మల్ ఎక్స్పర్ట్స్, జర్నలిస్ట్స్ కూడా అన్యూజువల్ ఎక్స్పీరియన్స్ రిపోర్ట్ చేశారు. అది ఒక ర్యాండమ్ ఇమాజినేషన్ కాదు, అది ఒక డిమోనిక్ ప్రెజెన్స్ అని వాళ్ళ మాటలు చెప్తున్నాయి. ఇంకా ఆ అమిటివిల్లే హౌస్ అమెరికాలో ఉంది, కానీ ఎవరు అక్కడ నిలబడాలనే అటెంప్ట్ చేయలేరు. కొంతకాలం అక్కడ కొత్త వ్యక్తులు నివసించారని చెప్పారు, కానీ డీటెయిల్స్ బయటికి రాలేదు. ఇది ఒక హాంటెడ్ హౌస్ స్టోరీ కాదు, ఇది real case, real fear, real evil అన్న సంగతి మనం మర్చిపోవద్దు. ఇలాంటి హాంటెడ్ హౌస్ రియల్ స్టోరీస్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఒక హాంటెడ్ హౌస్కి వెళ్తే భయపడతారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇంకో స్పైన్ చిల్లింగ్ గోస్ట్ స్టోరీ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.